నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎల్లారెడ్డిగూడ తాళ్లబావి దగ్గర సాయమ్మ అరవై సంవత్సరాలు మహిళ మెడలో నుంచి ఐదు తులాల బంగారు గొలుసును ద్విచక్ర వాహనంపై వచ్చి తెంపుకుపోయిన గుర్తు తెలియని దుండగులు. సాయమ్మ కీసర మండలానికి చెందిన రాజారావుపేట వాసి కాగా తన కూతురు ఎల్లారెడ్డిగూడెంలో ఉండడంతో కూతురు దగ్గరికి వస్తున్న క్రమంలో సాయమ్మ మెడలోంచి బంగారు గొలుసులను లాక్కెళ్లిన దుండగులు. సాయమ్మ పెద్దగా కేకలు వేయడంతో గుమిగూడిన స్థానికులు. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న జవహర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు.
ఏమైందమ్మా?
గొలుసు పోయింది.
ఎన్ని తులాలు ఉంటుంది?
ఐదు.
అంటే ఇక్కడ ఇక్కడనే ఉంటారా మీరు?
మేము అక్కడికి వెళ్ళి ఇక్కడ వస్తున్నాం, ఇటు దానికి వస్తున్నాం.
ఉమ్. సో ఏ- మీరు అలా గుర్తుపడతారమ్మా చూస్తే?
చూస్తే గుర్తుపడతాం.
ఏమైందమ్మా?
వస్తున్నాం మా అమ్మ మే నేను వస్తుంటే వెనకకెళ్ళి వచ్చిండు, లేవట్టిండు.
ఉమ్, ఉమ్,
అంతే. ఇక ఓ మేము తిడుతుంటే వరుతున్నాం, పోతూనే ఉండు, బండి ఎక్కిపోయింది.
ఉమ్, ఉమ్. మీరు ఇద్దరే ఉన్నారమ్మా?
బండి ఎక్కిపోతాం, ఇద్దరమే ఉన్నాం.
ఇద్దరమే ఉన్నాం, ఎవరు లేరు.
ఉమ్. ఎంత ఉంటుందమ్మా గోల్డ్? ఎంత ఉంటుంది?
ఐదు
ఐదు ఐదు.
ఐదు తులాలు. కంప్లైంట్ చేసిరమ్మా?
చేసినాం.
రాయరపేటకి వస్తుంది.